అందరికీ నమస్కారం. TheUnstoppableHustlersఫస్ట్ ఎపిసోడ్కి మీకు స్వాగతం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క డ్రీమర్కి, కష్టపడే వాళ్ళకి నా thank you. Me time చాలా విలువైంది అని నాకు తెలుసు. మీరు ఇంటర్నెట్లో ఇంకెక్కడైనా ఉండొచ్చు, కానీ మీరు ఇక్కడ మాతో ఈ అరణ్యంలో ఉండాలని డిసైడ్ అయ్యారు. అది మీ గురించి నాకు ఒకటి చెప్తుంది. మీరు కేవలం ఎంటర్టైన్మెంట్ కోసం వెతకట్లేదు, మీరు ఆన్సర్, సమాధానాల కోసం వెతుకుతున్నారు. నేను రాఘవ. మీకు నా ప్రామిస్ ఒకటే. ఈ ఛానల్లో మనం కేవలం కష్టపడటం గురించి మాత్రమే మాట్లాడము, ఆ కష్టాన్ని దాటడానికి కావాల్సిన దేవుడి దయ గురించి కూడా మాట్లాడుతాము. మనం ఈరోజు ఒక జర్నీ స్టార్ట్ చేస్తున్నాము. ఇది జస్ట్ 100 ఎపిసోడ్స్ ఉండే జర్నీ కాదు, లైఫ్ లాంగ్ నేర్చుకున్న పాఠం. నాతో ప్రయాణికులుగా మీరున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇక ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయొద్దు. మన గైడ్ వైపు తిరిగి కొత్తగా ఏదైనా స్టార్ట్ చేసే ప్రతి ఒక్కరిని భయపెట్టే ఆ ప్రశ్నను అడుగుదాం. ఈరోజు TheUnstoppableHustlersఫస్ట్ ఎపిసోడ్లో నేను మీకు పరిచయం చేస్తున్నది జస్ట్ ఒక గెస్ట్ని కాదు, ఆయన ఒక పెద్ద సపోర్ట్ మనందరికీ. నేను మీకు ఆయన స్టోరీ చెప్తే హిస్టరీలోనే ఇంత గట్టి లీడర్ ఉండడు అని మీరు అంటారు. ఆయన ఒక రోజులో తన రాజ్యాన్ని మొత్తం పోగొట్టుకున్నాడు రాజు. ఒక పెద్ద సూపర్ పవర్కి ఎదురుగా సొసైటీ పక్కన పెట్టేసిన వాళ్ళతో సైన్యాన్ని కట్టి గెలిచిన వారియర్ ఆయన. అందరూ ఇంపాసిబుల్, అసాధ్యం అన్నప్పుడు సముద్రం మీద రాళ్లతో బ్రిడ్జి కట్టినవాడు ఆయన. కానీ నాకు ఆయన అంతకంటే ఎక్కువ. నాకు ఆయన గడిచిన 30 ఏళ్ళుగా తెలుసు. నేను ఆయనతో ప్రతిరోజు మాట్లాడతాను. నా లైఫ్లో ప్రతి సిచ్యుయేషన్లో ఆయన నా పక్కనే నిలబడ్డారు. నేను ఫెయిలర్ అయినప్పుడు ఆయన నాకు ఓర్పు నేర్పారు. నేను గెలిచినప్పుడు ఆయన నాకు అనుకువగా ఉండటం నేర్పారు. ఆయన నా కష్టాలను, నా సంతోషాలను రెండింటినీ చూశారు. ఈ భూమి మీద నేను నా లైఫ్ అంతా గుడ్డిగా నమ్మే ఏకైక వ్యక్తి ఆయనే. ప్లీజ్ welcome నా మెంటర్, నా గైడ్ మరియు first unstoppable hustlers Rama. Welcome Rama. నేను ఒక విషయం ఒప్పుకోవాలి. మనం మన లైఫ్ అంతా సేఫ్గా ఉండటానికే చూస్తాం. ప్రాబ్లమ్స్ రాకుండా ఉండటానికి పేరు, అలవాట్లు, గోడలు కట్టుకుంటాం. నేను ఈ ప్రపంచంలో నా గోడలు కట్టుకోవడానికి ఎన్నో ఏళ్ళు టైం స్పెండ్ చేశాను. నాకు ఒక ధైర్యం ఉండేది. కానీ ఈరోజు నేను ఆ గోడలను పడగొడుతున్నాను. నేను ఇక్కడ జస్ట్ ఒక మైక్రోఫోన్, ఒక ల్యాప్టాప్ దగ్గర కూర్చొని ఉన్నాను. ఒక క్వశ్చన్ నన్ను నిద్రపోనివ్వడం లేదు. మళ్ళీ మొదలు పెట్టడానికి నాకు వయసు అయిపోయిందా? బాగా తెలిసిన కంఫర్ట్ జోన్ నుంచి తెలియని చోటికి రావడం ఫూలిష్గా అనిపిస్తుంది. నాకు నేను చాలా చిన్నవాడిలా అనిపిస్తున్నాను. నువ్వు అయోధ్య అనే పెద్ద కంఫర్ట్ని వదిలి ముళ్ళతో నిండిన అడవిలోకి నడిచావు. నా ప్రశ్న ఏంటంటే, నువ్వు ఆ అడవి బార్డర్లో నిలబడి వెనక్కి రాజభవనం వైపు చూసినప్పుడు నీకు భయం వేసిందా? అసలు మనకు కనిపించని దారిని ఎలా నమ్మాలి? రామ ఏమంటాడంటే సమాధానం, రాఘవ, నీకు కలిగే భయం ఆగమని చెప్పే వార్నింగ్ కాదు. పాత నువ్వు పోయి కొత్త నువ్వు వస్తున్నావు అనడానికి అది గుర్తు. నీ లైఫ్ నీ వెనక్కి చూసుకొని నువ్వు దాన్ని వదిలేస్తున్నావు అని అనుకుంటున్నావు. నువ్వు అనుకునేది తప్పు. నువ్వు నీ ఎక్స్పీరియన్స్ని వదలడం లేదు. నేను నా ధనస్సును ఎలా పట్టుకెళ్ళానో అలాగే నువ్వు దాన్ని నీతో తీసుకెళ్తున్నావు. రాజభవనం నీ కంఫర్ట్, కానీ ఈ అరణ్యం నీ డెస్టినీ. నాకు భయం వేసిందా అని అడుగుతున్నావా? సేఫ్గా ఉండటం అనేది ఒక పంజరం లాంటిది రాఘవ. రాజభవనంలో నేను పుట్టుకతోనే యువరాజును, కానీ అడవిలో మాత్రమే నేను నా చేతుల ద్వారా దేవుడిని కాగలిగాను. నువ్వు చిన్నవాడివి అయిపోతావని భయపడుతున్నావా? కష్టాలు అనే మట్టిని చూసి భయపడుతున్నావా? ఇది గుర్తుంచుకో, ఒక విత్తనం మట్టిని చూసి భయపడదు. ఆ బరువైన చీకటి మట్టిలో మాత్రమే తను మొక్కగా మారగలనని దానికి తెలుసు. నువ్వు రాజభవనంలోనే ఉంటే నువ్వు విత్తనంగానే ఉండిపోతావు. నువ్వు అడవిలోకి వస్తేనే నువ్వు 10 మందికి నీడనిచ్చే చెట్టులా మారుతావు. ఎవరు వింటున్నారు అని అడగకు. నా నిజం చెప్పడానికి కరెక్టేనా అని అడుగు. ఆన్సర్ ఎస్ అయితే దారి అప్పుడే క్లియర్గా కనిపిస్తుంది. ఫస్ట్ అవును రామా, ఒక విత్తనం మట్టిని చూసి భయపడదు. ఆ మాట నా ఆలోచననే మార్చేసింది. కానీ అన్నిటికంటే కష్టమైనది ఈ ప్రపంచంలో ఒంటరిగా నడవటం. అప్పుడు రామ ఏమంటాడంటే, నీ నిజం నీ వాళ్లకు వినిపించేంత గట్టిగా రీచ్ అయ్యే వరకు మాత్రమే నువ్వు ఒంటరి. నేను లంకను అద్దెకు తెచ్చుకున్న సైనికులతో గెలిచానా? లేదు, నేను ధర్మం వైపు నడిచాను. అప్పుడు వానరులు, అసలు నేను ఊహించని వాళ్ళు నాకు సాయం వచ్చారు. ఆడియన్స్ వెంట పడకు రాఘవ, నీ దారిలో నువ్వు నడువు, నీ పెయిన్ చెప్పు, నీలో ఉన్న వెలుగును పంచు. నువ్వు ఒంటరిగా నడవగలవని ప్రూవ్ చేసుకున్న తర్వాతే నీ వానర సైన్యం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది.
రామా, మనం ఈ ఫస్ట్ ఎపిసోడ్ని ఎండ్ చేసే ముందు నేను గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం ఉంది. రోజు బాగోనప్పుడు, ఈ అడవి మరీ సైలెంట్గా అనిపించినప్పుడు నేను ముందుకు వెళ్ళటానికి గుర్తుంచుకోవాల్సిన మంత్రం ఏంటి? రామ ఏమంటాడంటే, లంకలో హనుమంతుడు డిప్రెషన్లో ఉన్నప్పుడు గుర్తు చేసుకున్న మాటలను గుర్తుంచుకో. ప్రతి విజయానికి అదే సీక్రెట్. అనిర్వేద శ్రియోమూలం. దీని అర్థం ఏమిటంటే ఎప్పటికీ గివప్ ఇవ్వకపోవడమే. నెవర్ గివప్ సక్సెస్కి మూలం. బాధపడితే నీరసం వస్తుంది, కానీ అనిర్వేదం చావని ఆశ ఎనర్జీని ఇస్తుంది. రాఘవ, రాజభవనం సేఫ్గా ఉంటుంది, కానీ లెజెండ్స్ పుట్టేది అడవిలోనే. కష్టానికి భయపడకు, నువ్వు బతికి ఉన్నావు అనడానికి ఆ కష్టమే ప్రూఫ్. సో my dear వానరులారా, ఈరోజు మీ చాలా విలువైన ఆస్తిని, మీ టైంని మాకు ఇచ్చినందుకు thank you. మనందరం అఫీషియల్గా కలిసి అడవిలోకి ఫస్ట్ స్టెప్ వేశాము. నెక్స్ట్ ఎపిసోడ్లో మనం కలిసే వరకు మీకు బలం ఉండాలని కోరుకుంటున్నాను. కర్మను నమ్మండి, మీ చుట్టూన్న మనుషుల్ని ప్రేమించండి మరియు మీ పనిని పూర్తి ధర్మంతో చేయండి. కానీ వెళ్ళే ముందు ఈరోజు పాఠాన్ని గుర్తుంచుకోండి. అనిర్వేదం శ్రేయోమూలం. ఎప్పటికీ వదులుకోకండి. Undying hope. మీరు దీన్ని చూస్తున్నట్లయితే ఈరోజే ఆ స్టెప్ తీసుకోండి. మీ సంకల్పంని నమ్మండి, ఆ మట్టిని నమ్మండి అండ్ నెవర్ గివ్ అప్. నేను రాఘవ. మనం ఇప్పుడే మొదలుపెట్టాము. మళ్ళీ కలుస్తాం. Thank you.